హలో, నమస్తే. ఆన్లైన్లో షాపింగ్ మోసాలు. అవును, మనం చాలా తెలివి కలవాళ్ళం కాబట్టి మనం మోసపోం అని చాలామంది అభిప్రాయం. అవును, కావాలని ఎవరు మోసపోరు. కానీ నేను మోసపోయాను. ఎలా మోసపోయానో మీకు చెప్తాను, వినండి. నేను యూట్యూబ్లో స్క్రోల్ చేస్తుంటే ఒక యాడ్ కనపడింది. BestToHave నుంచి షూ ర్యాక్ కొంటే ఒకటి ఉచితం అని ఆ యాడ్లో ఉంది. ఆ షోకేస్ ర్యాక్లో nine compartments with closed plastic doors ఉన్నాయి. ఆ ఫోటోని ఇక్కడ చూపిస్తున్నాను, చూడండి. దీని length one nought five centimeters and వెడల్పు థర్టీ ఎయిట్ సెంటీమీటర్స్. ఆ ఫోటో చూస్తుంటే ఆ ర్యాక్ చాలా ఐ క్యాచింగ్గా ఉంది. మన షూ ర్యాక్ నుంచి చెప్పులు, షూస్ కుక్కలు తీసుకువెళ్ళిపోయి ఎక్కడో పడేస్తున్నాయి కాబట్టి ఇది క్లోజ్డ్ ర్యాక్ కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉండవని పక్కింటి ఆయన్ని కూడా అడిగితే, సరే పెట్టండి, మాకు కూడా అదే ప్రాబ్లం కదా అని అన్నారు. ర్యాక్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక షూ ర్యాక్ కొంటే వన్ ప్లస్ వన్ అనమాట. అంటే ఒక షూ ర్యాక్ రేటుకి రెండు షూ ర్యాక్స్ వస్తున్నాయి కాబట్టి నేను మా పక్కింటి ఆయన అడిగితే, సరే తీసుకోండి సార్, మాకు కూడా అవసరం అని చెప్పి అన్నారు. నాకు పేమెంట్ ఆన్ డెలివరీ కాబట్టి ఒక ర్యాక్ ఆర్డరు ఇరవై నాలుగు పన్నెండు ఇరవై ఐదును పెట్టాను. నాకు వెంటనే మెసేజ్ వచ్చింది, డెలివరీ ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై ఐదున అవుతుంది, అది కూడా అమెజాన్ నుంచి డెలివరీ అవుతుందని, కావాలంటే డెలివరీని కూడా ట్రాక్ చేసుకోవచ్చని చేసుకోవచ్చని అమెజాన్ నుంచి మెసేజ్ వచ్చింది. ఆ స్క్రీన్ షాట్ను ఇక్కడ పెట్టాను, చూడండి. అలాగే అమెజాన్ నుంచి డెలివరీ బాయ్ అంటే ఇరవై ఏడు పన్నెండు ఇరవై ఐదున డెలివరీ ఇచ్చి గూగుల్ పే చేయించుకొని వెళ్ళాడు. నాకు అక్కడి నుంచి వచ్చిన ప్యాకెట్ ఇది. ఇందులో one plus one shoe racks ఎలా ఉంటాయి అని నాకు అని నేను డెలివరీ బాయ్ని అడిగితే, అందులో ఏముందో నాకు అసలు తెలియదు సార్ అని వెళ్ళిపోయాడు. నాకు ఎందుకో డౌట్ వచ్చి పక్కింటి ఆయన్ని కూడా పిలిచాను. ఆయన ముందే ప్యాక్ ఓపెన్ చేస్తే అందులో ఉన్నాయి ఈ ఫోర్ ప్లాంక్స్. అందులో ఉన్నాయి ఈ ఫోర్ ప్లాంక్స్, ఈ రెండు మూడు నాలుగు ఇదన్నమాట. ఈ two planks plus two planks అంటే one plus one shoe rack ఇది. చూసారా ఎంత మోసం చేశారో? So friends.
మై మా మైండ్ బ్లాంక్ అయిపోయింది. మాకేం చేయాలో అర్థం కాలేదు. ఆ యాడ్లో రిటర్న్ పాలసీ ఉంది కాబట్టి దాన్ని రిటర్న్ చేయాలి అనుకొని BestToHave ad open చేసి కాంటాక్ట్ అస్ ఓపెన్ చేస్తే వాట్సాప్ మొబైల్కి ఫోన్ చేయండి అని అన్నారు. సరే, ఆ స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ పెడుతున్నాను చూడండి. అందులో మొబైల్ నెంబర్ ఎక్కడా లేదు, అలాగే వాట్సాప్ నెంబర్ కూడా లేదు. ఈమెయిల్ అడ్రస్ ఉంది, అందులో మాత్రం వాళ్ళ న్యూస్ లెటర్స్ మనం సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మాత్రమే ఆ ఈమెయిల్ అడ్రస్ ఉంది. ఇప్పుడు మాకు అర్థమైపోయింది పూర్తిగా, వాడు మమ్మల్ని తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మోసం చేశాడు అని పూర్తిగా అర్థమైపోయింది. సరే, అమెజాన్ నుంచి డెలివరీ అయింది కాబట్టి అమెజాన్కి ఫోన్ చేస్తే కస్టమర్ కేర్లో మేము ఓన్లీ డెలివరీ చేస్తాం సార్, అందులో ఏముందో మాకు ఏమాత్రం తెలియదని సెలవిచ్చారు ఆయన. డెలివరీ ఇచ్చింది మీరే కదా, మీ డెలివరీ బాయ్కే నేను తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేశాను అంటే వాళ్ళు చెప్పిన ఏమిటో తెలుసా మీకు? మేము జస్ట్ డిటీడీసీ బ్లూ డార్ట్ లాగా కొరియర్ మాత్రమే చేస్తాం, అందులో ఏముందో మాకు అసలు ఏ మాత్రమూ తెలియదు. మీకు కావాలంటే మీకు ఫ్లీట్లీ నుంచి వచ్చింది కాబట్టి మీరు వారి నెంబర్కి కాంటాక్ట్ చేయండి అని నిర్మోహమాటంగా చెప్పి మీ అమౌంట్ ఆ రోజే ఫ్లీట్లీకి వెళ్ళిపోయిందని వెళ్ళిపోయింది కాబట్టి మేము ఏ విధంగా మీకు సహాయం చేయలేమని చెప్పేసి have a good day అని ఫోన్ పెట్టేశాడు. ఇంకేం గుడ్ డే, డబ్బులు నేను బాధపడుతుంటే ఇంకేం గుడ్ డే అనుకొని మనసులో అనుకున్నాం. ఇలా మూడు నాలుగు సార్లు ఆ అమెజాన్ కస్టమర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఫ్లీట్లీ నెంబర్ ట్రాకింగ్లో వచ్చింది. ఆ నెంబర్ ఇది. బ్రతుకు జీవుడా అనే దానికి ఫోన్ చేసి ఫోన్ చే అది రింగ్ అవుతుంది కానీ నో ఆన్సర్. వాడు ఏమని చెప్తాడు నా చేదస్తంగానే. సరే అని వాట్సాప్లో వాడు ఇలా చీట్ చేశాడని మెసేజ్ పెట్టాను. మెసేజ్ వెళ్ళింది కానీ నో రిప్లై. ఏమిస్తాడు రిప్లై పాపం వాడు మాత్రం. సో ఫ్రెండ్స్, అలాగా మీరు మోసపోవద్దు. యూట్యూబ్లో దాని యాడ్ బెస్ట్ టు హ్యావ్గా వస్తుంది, కానీ ఫ్లీట్లీ నుంచి ఐటమ్ డెలివరీ అవుతుంది. ఆ ఫ్లీట్లీ నెంబర్ ఇది. సో ఎప్పుడు ఈ యాడ్కి రెస్పాండ్ అవ్వకండి, నాలా మోసపోకండి.